Welcome to Star nine News. Narasaraopet పట్టణం జోహార్ వైఎస్ఆర్ నినాదాలతో హోరెత్తింది. దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గంలో నివాళులర్పించారు. పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీ నాయకులతో కలిసి డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి పలు వార్డుల్లో దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయాల్లో గెలుపోటములు సహజమని, కానీ అధికారంలో ఉన్నప్పుడు పేద ప్రజలకు ఏం చేశామన్నదే ముఖ్యమని, వైఎస్ రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, ముస్లింలకు రిజర్వేషన్లు వంటి పలు పేదలకు లబ్ధి చేకూరే పథకాల ద్వారా పేదల గుండెలో చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు.
స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క పదిహేనవ వర్ధంతి సందర్భంగా నర్సరావుపేట పట్టణంలో ఏర్పాటు చేసిన మొట్టమొదటి కాంస్య విగ్రహం రామిరెడ్డిపేట పాత సమితి ఆఫీస్ సెంటర్ నుంచి ప్రారంభిస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా పదిహేను సంవత్సరాల నుంచి నిరంతరంగా డాక్టర్ రామలింగారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ సెంటర్లో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా దాదాపు మూడు వేల నుంచి నాలుగు వేల మంది వరకు కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారు చేసిన మంచి పనులు ఇప్పటికీ కూడా శాశ్వతంగా ఏ ప్రభుత్వం కూడా వాటిని పక్కన పెట్టే కార్యక్రమం కూడా ఆలోచన చేయలేదంటే ఆయన చేసిన గొప్ప కార్యక్రమాలు ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలకి ఇంకా ఆయన గుండెల్లో బతికే అనేది వాస్తవం. ముఖ్యంగా ఆయన చేపట్టిన ఆరోగ్యశ్రీ, మరి ఎంతో మంది పేదవాళ్ళు ఇవాళ గుండె ఆపరేషన్లు కానీ వివిధ శస్త్రచికిత్సలు చేసుకొని చేయించుకొని కార్పొరేట్ వైద్యాన్ని కూడా అందుబాటులోకి, సామాన్యుడికి అందుబాటులో తీసుకొచ్చిన వ్యక్తి రాజశేఖర రెడ్డి. ఇది భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా ఎక్కడా లేని విధంగా ఆరోగ్యశ్రీని ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటి ప్రవేశపెట్టిన వ్యక్తి. ఆ పథకం చాలు ఆయన నామం ఈ రాష్ట్రం ఉన్నంత వరకు, ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నంత వరకు కూడా చిరస్థాయిగా ఉంటుందని వాస్తవం. అట్లానే ఫీజు రియంబర్స్మెంట్ పథకం, ఇల్లు నిర్మాణం, ఇవాళ పులిచింతల ప్రాజెక్టు కానీ, ఇవాళ పోలవరం ప్రాజెక్టు కానీ, ఇవన్నీ కూడా కార్యరూపం దాల్చాయంటే దానికి కారణం వైఎస్ రాజశేఖర రెడ్డి. ఖచ్చితంగా ఆయన్ని చిరస్థాయిగా గుర్తుపెట్టుకునే కార్యక్రమం. అలానే ఒకరోజు నివాళి అర్పించి మర్చిపోయే నాయకుడు కాదు రాజశేఖర రెడ్డి. ఈ నివాళి ప్రతిరోజు ఉంటుంది, ప్రతి గుండెలో కూడా ఉంటుందని చెప్పి ఈరోజు చెప్పదలుచు. అట్లానే ఈరోజు నర్సరావుపేట పట్టణంలో దాదాపు పదకొండు చోట్ల ఈరోజు రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలకు పూలమాలలు వేసి ఆయనకి ఘనమైన నివాళులు అర్పించే కార్యక్రమం చేస్తున్నాం. అట్లానే గ్రామాల్లో కూడా దాదాపు ప్రతి గ్రామంలో ఎక్కడైతే విగ్రహం ఉందో అక్కడ ఆయనకి నివాళులు అర్పించి ఈరోజు చాలా చోట్ల అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు గ్రామాల్లో కానీ పట్టణంలో కానీ సుమారు పదిహేను కార్యక్రమాలు ఈరోజు ఏర్పాటు చేశాం. ఖచ్చితంగా అందరూ కూడా ఈరోజు మరి ఈరోజు ఎంతో కష్టకాలంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న అధికారం కోల్పోయినా ఇలాంటి తరుణంలోనే మనం అందరం నిలబడాలి, ఇలాంటి తరుణంలోనే మనం పార్టీకి అండగా నిలబడాలని ఈరోజు రామలింగారెడ్డి గారు ఒకటే మాట అన్నారు. ఇలాంటి సమయంలోనే మనం అన్నదాన కార్యక్రమం నిర్వహించుకోవాలి, ఖచ్చితంగా ఆయన్ని స్మరించుకోవాలి. పార్టీ ఇవాళ అధికారంలో లేకపోయినా మనం అందరం ఉన్నాము, బలంగా ఉండి ముందుకు నడిపించాలి పార్టీని అని చెప్పి చాలామంది చాలా మాటలు మాట్లాడుతూ ఉంటారు. కష్టాలు వస్తుంటాయి, రాజకీయ పార్టీలు అధికారంలో ఉంటారు, అధికారం కోల్పోతారు. అధికారం కోల్పోయినంత మాత్రాన ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. రాజకీయాల్లో ఇవన్నీ పరిపాటి అలవాటే కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ నిలదొక్కుని పార్టీని పునర్నిర్మాణం చేసుకుని అధికారంలో తీసుకురావాలి. దీనికి స్ఫూర్తి వైఎస్ రాజశేఖర రెడ్డి. ఎందుకంటే ఆయన ముప్పై సంవత్సరాలు పోరాటం చేశాడు ముఖ్యమంత్రి కావడానికి, రాష్ట్రం పాదయాత్రలు చేశాడు, ప్రజా సంకల్ప పాదయాత్ర చేశాడు. ఆ పాదయాత్రతోటి ఆయన ముఖ్యమంత్రి కూడా కాగలిగాడు అనేది వాస్తవం. ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రాష్ట్రంలో పాదయాత్ర చేపట్టడానికి సిద్ధం అవుతున్నాడు. ఖచ్చితంగా వచ్చే సంవత్సరంలో పాదయాత్ర ప్రారంభించే కార్యక్రమం కూడా చేస్తాడని తెలియజేస్తూ మరొకసారి ఈ యొక్క రామిరెడ్డిపేట పాత సమేత విగ్రహ కమిటీ సభ్యులకి, ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో మరి సహకారం అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఒకటే చెప్పగలుగుతున్నాం, రాజశేఖర రెడ్డి గారు living legend. ఆయన ఎప్పటికీ ఖచ్చితంగా ఆయన ప్రతి ప్రతి ఒక్క గుండెలో బతికే ఉంటాడని.
లివింగ్ లెజెండ్ అమర్ రహే, లివింగ్ లెజెండ్ అమర్ రహే.